జీవుడైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరొక దినాన్ని ప్రభు మనకిచ్చాడు. గడిచిన రాత్రంతా తన కృపలో భద్రపరిచి మంచి నిద్రను, సుఖమైన నిద్ర అనుగ్రహించి రేయి మొదటి జామున తన సన్నిధానంలో కనిపెట్టి నిలబెట్టిన దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తున్నాను. కనుక దేవుని సన్నిధానంలో కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావా? దేవుని సన్నిధానంలో దేవునికి నీవు ఇవ్వాల్సిన స్తుతులు స్తోత్రాలు ఉదయకాల సమయంలో లేచి నువ్వు దేవుడికి అర్పిస్తున్నావా? ఒకవేళ అర్పించట్లేదు అంటే నువ్వు దేవుని సన్నిధానంలో నిర్లక్ష్య ధోరణి కనపరుస్తున్నావు. ఉదయమునే లేచి దేవుని సన్నిధిలో పాటలు పాడడం, స్తుతించడం ఆశీర్వాదకరం. దేవుని సన్నిధిలో కీర్తించడము, కొనియాడడం ఎంతో దీవెనకరం ప్రియ బిడ్డ. ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు దేవుని స్తుతించడము, ఆరాధించడము, ఉదయం లేచి నీ సన్నిధానంలో దేవునికి సమయం గడపడం ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే ఇప్పటివరకు జీవించావేమో, అయితే జాగ్రత్తగా విను. ఈ దినం నుంచి రేయి మొదటి జామున దేవునితో గడపడం నేర్చుకున్నట్లయితే, దేవుని సమక్షంలో కీర్తించడం కొనియాడడం నేర్చుకున్నట్లయితే నీ జీవితం మరింత ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మారుస్తాడు అనుటలో ఎటువంటి సందేహం లేదు. కనుక ఈ దినం నుంచి దేవుని సన్నిధిలో మరలా ఉదయం లేచి ప్రార్థన యందు, వాక్యధ్యానం యందు కీర్తించి స్తుతించి సంతోషాన్ని సమాధానాన్ని పొందుకుంటావు కదా. అటు దేవుని కృప మనందరికీ తోడైండును గాక. మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడు మనకిచ్చాడు పరిశుద్ధ గ్రంథాల్లో నుంచి. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము చూసుకుందాం. దుష్టులలో దుష్టుల చేతిలో నుండి మూర్ఖముగా మాటలాడు వారి చేతిలో నుండి నిన్ను ఆయన రక్షించును అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. కనుక ఈరోజు నీవు దేవుని సన్నిధానంలో సమక్షంలో ఉన్న నీవు ధన్యుడవు, ధన్యురాలివి. ఎందుకో చెప్పనా? యెహోవా కాగల జనులు ధన్యులు, ఆయన సన్నిధానంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని సజీవుడైన దేవుడు సెలవిస్తుంటే ఎందుకు నువ్వు దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నావు? ఒక్క దినము గడుపుట వెయ్యి దినములతో సమానంగా దేవుడు ఎంచినట్లయితే మరి నీవు ఆ సమయాన్ని ఒక పది నిమిషాలు గడపడానికే ఆయాసపడుతున్నావే. ఒక గంట దేవునితో మోకరించడానికి నీ కాళ్ళు అటు ఇటు కదుపుతున్నావు. కానీ లోక సంబంధమైన ఎంటర్టైన్మెంట్స్ విషయంలో, లోక సంబంధమైన సంతోషము, ఒకవేళ ఏదైనా ఫెస్టివల్కి వెళ్ళినా, ఏదైనా మ్యారేజెస్కి ప్రోగ్రామ్స్కి వెళ్తే గంటల తరబడి కాళ్ళు తిమ్మిరెక్కేంత వరకు కూర్చుంటావు, సమయాన్ని స్పెండ్ చేస్తావు. కానీ ఆ సజీవుడైన దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయకుండా, వాక్యాన్ని ధ్యానించకుండా నిర్లక్ష్య ధోరణి కనపరుస్తున్నావా? అందుకనే మన జీవితంలో దుష్టుల నుండి వచ్చే పెను తుఫాలను నువ్వు ఎదుర్కొనలేకపోతున్నావు. మూర్ఖముగా మాట్లాడే వారి చేతుల్లో నుంచి నువ్వు తప్పించుకోలేకపోతున్నావు. కారణం ఏంటంటే దేవుని సన్నిధానంలో ప్రార్థనలో వాక్యదానంలో గడిపి దేవుని సహాయాన్ని కోరితే ఎంతటి దుష్టుడైనా ఎంతటి మూర్ఖుడైనా నీ మీదకి వచ్చినా వారి నుంచి ఆయన నిన్ను రక్షిస్తాను, కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. మరి వాగ్దానం చేసిన దేవుని నువ్వు అంగీకరిస్తున్నావా? ఒకవేళ వాగ్దానం చేసిన దేవుని నువ్వు అంగీకరించట్లేదు అంటే నీవు దేవుడికి ఇవ్వాల్సిన విలువను నువ్వు ఇవ్వట్లేదు. దేవునికి ఇవ్వాల్సిన ఆధిక్యతను నువ్వు ఇవ్వకుండా అది నీకు నీవుగా పొందుకుంటూ ముందుకు నడుస్తున్న వినో.
అయితే నీ సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు నిన్ను అద్దరికి చేర్చవు, నిన్ను కాపాడవు ప్రియ బిడ్డ. దేవుని సమక్షంలో తన రెక్కల చాటున భద్రపరిచిన దేవుని సహాయాన్ని, కోడి తన రెక్కల చాటున తన బిడ్డల్ని ఏ విధంగా కాపాడుతుందో, డేగ గ్రద్ద తన బిడ్డల్ని తన రెక్కల చాటున నిలబెట్టుకుని ఏ విధంగా నడిపిస్తూ కాపాడుతుందో, ఈ సజీవుడైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు కూడా రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం నుంచి ఆయన రెక్కల చాటున నిన్ను భద్రపరుస్తున్నాడు. భూమికి పునాది వేయబడక ముందు ఎంతమంది బిడ్డలైతే ఆయన నిర్మించాడు, వారందరి చుట్టూ ఆయన దూతలను కావలిగా ఉంచుతున్నాడు. తను కాపాడుతూ భద్రపరుస్తూ నడిపిస్తుంటే ఆ సన్నిధిని నిర్లక్ష్యం చేస్తావే. అందుకేనేమో నీవు ఏది చేద్దామన్న నీ జీవితంలో అన్నిటి విషయంలో ఓడిపోతున్నావు, అన్నిటి విషయంలో నీవు అనుకున్నది సాధించలేకపోతున్నావు. కారణం ఏంటంటే నీవు దేవుడికి సహాయాన్ని కోరట్లేదు, దేవుడికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వట్లేదు, దొంగిలిస్తున్నావు. కాబట్టి నీవు దొంగిలించబడుతున్నావు. నీవు అనుకున్నది సాధించకుండా దుష్టుల చేతిలో పడి ఓడిపోతున్నావు, మూర్ఖుల మాట్లాడే వారి చేతిలో పడిపోయి ఓడిపోతున్నావు. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది, దుష్టుల చేతిలో నుండి మూర్ఖముగా మాట్లాడు వారి చేతిలో నుండి ఆయన నిన్ను రక్షించును. ఎప్పుడు రక్షించును? దేవునితో సమయం గడిపినప్పుడు రక్షిస్తాడు. దేవుని మీద నమ్మకం వచ్చినప్పుడు ఆయన రక్షిస్తాడు. మూర్ఖముగా మాట్లాడు వారి నోర్లను ఎప్పుడు మూస్తాడో తెలుసా? ఆయనకు సమయం ఇచ్చి ఆయన సమక్షంలో దేవుని యందు భయభక్తులు కలిగి జ్ఞానయుక్తంగా వివేచన కలిగి తెలివి కలిగి నువ్వు నడిచినట్లయితే వాగ్దానం చేసిన రీతిగానే దుష్టుల చేతిలో నుండి మూర్ఖముగా మాట్లాడే వారి చేతిలో నుండి ఆయన నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు. అట్టి బలిష్టమైన దేవుని యొక్క మహాకృప తన రెక్కల చాటున మనకు ఉందని గ్రహించి ఈరోజు ప్రార్థన పూర్వకంగా ప్రభువుని అడుగుదాం, ప్రభా నాకు దుష్టుల చేతుల్లో నుంచి విడిపించే విధంగా నాకు సహాయం దయచేయి, మూర్ఖముగా మాట్లాడే వారి చేతుల నుంచి నన్ను విడిపించమని అడగడానికి ఎందుకు నువ్వు సమయాన్ని ఇప్పుడు ఇవ్వద్దు? ఒక తీర్మానం తీసుకున్నట్లయితే నాతో పాటు ఏకీభవించండి. ప్రార్థన. మహాగణుడవైన దేవా, ఈ ఉదయంలో ఎంతమంది బిడ్డలైతే నీ స్వరాన్ని విని నీ వాక్కు పరలోకం నుంచి పంపించబడింది అన్న కొత్త సిరీస్ నుండి ఎంతమంది బిడ్డలు ఉదయకాల సమయంలో వాక్యాన్ని విన్నారో వారు దీవించబడదురు గాక, వారు ఆశీర్వదించబడదురు గాక. నీ ఆశ భంగము కానేరదు, నీ హృదయ వాంఛలు తీర్చిన గొప్ప తండ్రి మాటను బట్టి నీకు వందనం. అవును ప్రభా, దుష్టుల చేతిలో నుండి మూర్ఖముగా మాట్లాడే వారి చేతిలో నుండి నిన్ను రక్షించును అన్న తండ్రి ఆ వాక్యపు వాగ్దానాన్ని బట్టి నీకు వందనం. కనుక జ్ఞానంగా ఎంతమంది అయితే దేవుణ్ణి అడుగుతారో, వివేచన కలిగి ఎంత వేడుకుంటారో వారిని ఆయన ఖచ్చితంగా ఆలకించి నీ ప్రార్థన వినబడిందని చెప్పేసి వారిని దుష్టుల చేతిలో నుండి మూర్ఖముగా మాట్లాడే వారి చేతిలో నుండి రక్షించునన్న వాగ్దానాన్ని అనుగ్రహించినందుకు నీకు వందనాలు. దీవించండి, ఆశీర్వదించండి, మీరే మహిమ పొందుమని యేసు ఘనశక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి స్తుతించి కృతజ్ఞతలు అర్పించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. Amen. Praise the Lord. Good morning. Have a blessed day.